Bigg Boss season 9 లో one of the strong contestant గా కొనసాగుతుంది తనుజ. అయితే తనుజ భరణి గారిని ఎవరినైనా ఏమైనా చేయి జాచి అడిగితే అస్సలు ఒప్పుకోదనే చెప్పాలి. తనుజ వరకు ఎందుకు, మనం కూడా మనం ఎవరైనా మన అనుకున్న వాళ్ళు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి అడిగితే అది అస్సలు సహించలేము. ప్రస్తుతం తనుజ కూడా అదే చేసింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే భరణి సంజన దగ్గరికి వెళ్ళి, సంజన గారు నాకు సపోర్ట్ చేయండి, నేను కూడా హౌస్ లో ఒక మెంబర్ అవుతాను పర్మనెంట్ గా హౌస్ మేట్ గా అంటూ భరణి అడిగాడు. అయితే ఈ విషయం దువ్వాడ మాదిరి వచ్చి తనుజాకి చెప్పింది. మీ నాన్న సంజనా గారిని సపోర్ట్ చేయమని అడుగుతున్నాడు అంటే చాలా సిల్లీగా చెప్పింది దువ్వాడ మాదిరి. అయితే తనుజ ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేసి భరణి దగ్గర కూర్చొని, నాన్న నువ్వెందుకు సంజనా గారిని సపోర్ట్ చేయమని ఆల్ని ఇల్ని అడుగుతున్నావంటే, మరి చెయ్యాలి కదరా, లేకపోతే మరి నేను బయటకు వెళ్ళిపోతాను కదా అంటే, అలా ఎందుకు అనుకుంటున్నావు నాన్న, నువ్వు టాస్కుల పరంగా చూసుకున్నా నువ్వే లీడ్లో ఉన్నావు, అలాగే ఆడియన్స్ పరంగా చూసుకున్నా నువ్వే లీడ్లో ఉంటావు. సో అలాంటప్పుడు వీళ్ళని ఎందుకు అడగడం, నువ్వు సంజనాని అడిగావంగో ఆమె మళ్ళీ నువ్వు హౌస్లో ఉన్న తర్వాత ఆ రోజు మీరు నన్ను అడిగారు, నేను మీకు సపోర్ట్ చేయడం వల్లే మీరు హౌస్లో ఉన్నాను అంటూ ఏదేదో మాట్లాడుతుంది. అయినా నువ్వేమీ ఎవరిని అడగక్కర్లేదు, హౌస్ మేట్స్ అందరూ కూడా నీకే ఓట్ చేస్తారు అంటూ తనుజ తన చిన్నపిల్లల మనస్తత్వం బయట పెట్టింది భరణి దగ్గర. ఇక భరణి ఎమోషనల్ అవుతూ, అరే తనుజ నేను ఎవరినన్నా అడిగితే నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు అంటే, మరి ఫీల్ అవనా, అయినా ఏదేమైనా సరే నువ్వే హౌస్లో హౌస్ మేట్ ఉంటావు నాన్న, నేను ఒక విషయం చెప్తాను, నువ్వు ఎలాగో పర్మనెంట్ హౌస్ మేట్ అయిపోతావు కాబట్టి సో ఈసారి నుంచి నీ గేమ్ నువ్వాడు, నా గేమ్ నేను ఆడుతాను. సో మన ఇద్దరి గేము చూసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా చుక్కలు చూపించాలి. నువ్వు అపోనెంట్ టీంలో ఉన్నావంగో నువ్వు నన్ను ఎదిరించు, నేను అపోనెంట్ టీంలో ఉన్నానంగో నేను నిన్ను ఎదిరిస్తాను. సో గేమ్స్ పరంగా వస్తే మనిద్దరం వేరు వేరు, నార్మల్గా అయితే మనిద్దరం ఒకటే నాన్న, నువ్వు నాకు ఆల్ the best చెప్పు, నేను నీకు ఆల్ the best చెప్తాను. కానీ ఏదేమైనా సరే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి మనం సింపతి గేమ్ ఆడకపోయినా ఆడామని అన్నారు. సో ఆడకుండానే మనం ఏంటనేది చూపిద్దామంటూ అప్పుడు గనక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయటున్న ఆడియన్స్ కూడా మన మీద మంచి ఒపీనియన్ వస్తుంది. అయితే నేను విన్నరు నువ్వు రన్నరు, లేదా నువ్వు విన్నరు నేను రన్నరు అంటుంది తనుజ లైవ్లో. మరి మొత్తానికి ఈ సీజన్ విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అనేది కమెంట్ చేయండి. మరి తనుజ అన్న మాట ప్రకారం మీకు ఎలా అనిపించింది భరణి గారి విషయంలో అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.